Hi అండి, welcome back to our YouTube channel Santhu Yashu Official. So ఇదొక వీడియో, మొన్న మేము బయటికి వెళ్ళాం కదా, అది మనము వరంగల్ హైవే మీద వెళ్తుంటే మనకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది భువనగిరి ఎల్లమ్మ టెంపుల్. ఇది చాలా ఫేమస్, అందరికీ తెలుసు ఆల్మోస్ట్. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో చూసి తెలుసుకోండి. ఎంట్రీలో ఇలా ఉంటుంది. ఆ రోజు సండే అవ్వడంతో చాలామంది బోనాలు చేస్తున్నారు. సో ఇంకా మేము కూడా వెళ్ళాము. అక్కడ సైడ్ కాపుకొని ఇట్లా స్టార్టింగ్లోనే పుట్టలాగా ఉంటుంది మనకి. అక్కడ ఇంకా అందరూ కొబ్బరికాయలు కొడుతున్నారు. అలానే నేను కూడా ఇంకా కొబ్బరికాయ కొట్టేశాను. నేను ఒకటి, ఇంకా మా హస్బెండ్ ఒకటి కొబ్బరికాయ కొట్టాము. కొట్టిన తర్వాత ఇంకా బోనాలు చేస్తున్నారు కాబట్టి అందరు ఇంకా బోనాలు తీసుకొచ్చారు. ఇంకా కోళ్ళు కట్ చేయించుకునేటోళ్ళు కోళ్ళు, ఇంకా మేకలు కట్ చేయించుకునే వాళ్ళు మేకలు కట్ చేయించుకుంటున్నారు. సో ఇది చాలా ఫేమస్ టెంపుల్, కోరిన కోరికలు నెరవేరుస్తుంది ఎల్లమ్మ తల్లి. సో మీరు కూడా ఎప్పుడైనా ఆ రూట్ నుంచి వెళ్తే ఆపి దర్శనం చేసుకోండి. సో ఇంకా కొబ్బరికాయ కొట్టేస్తున్నాను. ఇక్కడ చాలా రష్ ఉన్నారు సండే కావడంతో, అందులో ఒకటి బోనాలు కూడా చేస్తున్నారు కాబట్టి ఇంకా కొట్టాను. కొట్టిన తర్వాత ఇంకా ఒక సైడ్ ఏమో ఇక్కడ మా హస్బెండ్ కొడుతున్నారు, ఇంకా అక్కడే కోళ్ళను కూడా కట్ చేస్తున్నారు. సో అంతే, చాలా బాగుంది టెంపుల్, బట్ కూర్చోవడానికి ప్లేస్ లేదు. ఇక్కడ వచ్చేసి ఇక డైరెక్ట్గా చూడండి మీరే, చాలా బాగుంది ఎల్లమ్మ తల్లి. మీరు కూడా మొక్కుకోండి, అందరు బాగుండాలని, మేము అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. అంతే. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. చూడ చూడండి ఆ తల్లి ఎంత బాగుందో, మీరు కూడా బ్లెస్సింగ్స్ తీసుకోండి. అంతే ఫ్రెండ్స్, బాయ్. మీరు కూడా తప్పకుండా విజిట్ అవ్వండి. ఇక్కడ వచ్చేసి అదే బోనాలు సమర్పిస్తున్నారు. ఒక సైడ్ ఏమో బోనాలు సమర్పిస్తున్నారు, ఇంకొక సైడ్ ఏమో మనకి దేవత ఉంది. సో అంతే, ఇంకా మీరు కూడా ఒకసారి విజిట్ అవ్వండి, బాగుంటుంది టెంపుల్. Bye friends.